హలో అండి, welcome back to our channel Riyu Shreyu. ఈరోజు మన కిచెన్లో చికెన్ కర్రీ అయితే ప్రిపేర్ చేశానండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఇది రైస్లోకైనా, చపాతీలోకైనా అండ్ పుల్కాలోకైనా కానీ, ఇలా సూప్గా కానీ కర్రీగా కానీ చాలా టేస్టీగా ఉంటుంది. ఇది ఎలా చేసుకోవాలో ఏంటనేది సింపుల్ ప్రాసెస్లో అయితే చెప్తాను. ముందుగా నేను ఒక హాఫ్ కేజీ వరకు చికెన్ తీసేసుకొని ఇలా ఒక బౌల్లో వేసేసుకొని కొంచెం ఉప్పు తీసుకొని ఆ ఉప్పుతోటి బాగా ఒకటికి రెండు సార్లు చికెన్ అనేది బాగా కడిగేసుకున్నాను. చూడండి, ఇలా ఇలాగా ఒకటికి రెండు సార్లు కడిగేసి పెట్టేసుకొని చికెన్ అనేది పక్కన పెట్టేసుకోవాలి. ఆ తర్వాత అప్పటికప్పుడు దంచి పెట్టేసుకున్న అల్లం వెల్లిపాయ పేస్ట్ ఇలా లైట్గా దంచి వేసేసుకోండి. అండ్ ఇందులోకి ఒక హాఫ్ టీ స్పూన్ వరకు పసుపు, వన్ టీ స్పూన్ వరకు కళ్ళుప్పు వేసేసుకున్నాను. ఒక టూ స్పూన్స్ వరకు కారం వేసేసుకున్నాను. కారం అనేది ఎప్పుడైనా సరే నాన్ వెజ్లో కొంచెం ఎక్కువే పడుతుంది. అలా కొంచెం ఎక్కువ వేసుకుంటేనే టేస్టీగా ఉంటుందండి మనకి చికెన్ అనేది, నాన్ వెజ్ ఏదైనా సరే. ఇలాగా మొత్తం బాగా కలిసేలాగా కలిపేసుకున్నాను. ఇందులోకి వన్ టీ స్పూన్ వరకు అయితే నేను ఆయిల్ కూడా వేసేసుకొని ఈ ఆయిల్ అనేది మొత్తం బాగా ఈ చికెన్కి పట్టేలాగా బాగా కలిపేసుకున్నాను. చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా చికెన్ అన్నిటిని ఇలా మ్యాగ్నేట్ చేసేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ పాటు ఇలా నా ఇలాగే పెట్టేసుకుంటే, మూత పెట్టేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా పక్కన పెట్టేసుకున్నాక ఒక బౌల్ తీసేసుకొని అందులోకి కొంచెం ఆయిల్ వేసేసుకొని, ఆల్రెడీ మనము చికెన్లో ఆయిల్ వేసేసుకున్నాము, ఇందులోకి ఒక త్రీ స్పూన్స్ ఆయిల్ వేసుకుంటే సరిపోతుంది. ఆ తర్వాత సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు అండ్ రెండు పచ్చిమిర్చి చీలికలుగా వేసేసుకొని లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసేసుకున్నాక టమాటో రెండు టమాటాలని ఇలా ప్యూరీగా చేసేసుకొని వేసేసుకున్నాను. ఇలాగా టమాటో ప్యూరీ వేసేసుకోవడం వల్ల ఏంటంటే చికెన్ అనేది మనకి గ్రేవీగా బాగా వచ్చేస్తుంది, చాలా టేస్టీగా ఉంటుంది టొమాటో వేసుకోవడం వల్ల. ఆ తర్వాత ఒక గుప్పెడు కరివేపాకు అయితే వేసేసుకున్నాను. కరివేపాకు తినడం వల్ల మన హెల్త్కి చాలా మంచిదండి, వేసుకోండి, చాలా సూపర్గా ఉంటుంది ఈ ఫ్లేవర్ కూడా చికెన్లోకి. ఆ తర్వాత ఇది బాగా పచ్చి వాసన పోయేంత వాటికి ఉడికించుకున్న తర్వాత మనం ఆల్రెడీ కలిపి పెట్టేసుకున్న ఇలా మ్యాగ్నేట్ చేసి పెట్టేసుకున్న చికెన్ని వేసేసుకొని మొత్తం బాగా కలిసేలాగా ఒకసారి కలిపేసుకోవాలి. ఈ ఆయిల్ అనేది ఈ ముక్కలకి బాగా కలిసేలాగా కలిపేసుకున్న తర్వాత ఇందులోనే మనము చికెన్ మసాలా అండ్ గరం మసాలా, ధనియా పౌడర్ కూడా నేను మ్యాగ్నేట్ చేసేసేటప్పుడు వేసేసుకున్నాను. సో అందుకని చెప్పేసి మళ్ళీ ఇంకా మసాలా అనేది ఏమీ వేసుకోవట్లేదు. ఇలాగ వన్ గ్లాసెస్ వరకు వాటర్ వేసేసుకొని మనము మూత పెట్టేసి ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ పాటు ఉడికించుకుంటే సరిపోతుంది. చికెన్ అనేది చాలా త్వరగా ఉడికిపోతుంది. చూడండి, ఆల్మోస్ట్ ఉడికిపోయింది. దీన్ని లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసేసుకొని
ఇప్పుడు కాదులేండి ఇది.
తీసావు ఫస్ట్, అది టైమింగ్ పడుతుంది.
గార్నిష్ చేసేసుకోవాలి. అంతే అండి, చికెన్ కర్రీ అయితే రెడీ అయిపోయింది.
నొక్కితే కట్ అయిపోద్ది.
ఇది చాలా టేస్టీగా ఉంది. అండ్ ఇది రైస్లోకి, చపాతీలోకి, పుల్కాలోకి చాలా టేస్టీగా ఉంటుంది. మీకు ఈ వీడియో నచ్చితే కంపల్సరీ ట్రై చేయండి. టేస్ట్ మాత్రం అద్దిరిపోయింది. Thank you.